ప్రాణాంతక ఎయిడ్స్ మహమ్మారిని తరిమికొట్టాలి అని అందుకోసం ప్రజల్లో చైతన్యం తేవాల్సిన అవసరం ఎంతైనా ఉందని భాజపా గాజువాక ఇన్ఛార్జి కరణంరెడ్డి నరసింగారావు అన్నారు. ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా గాజువాక అఫీషియల్ కాలనీలోని డిజైర్ సొసైటీ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ముఖ్య అతిథిగా నరసింగారావు పాల్గొని జెండా ఊపి ర్యాలీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎయిడ్స్ బాధిత పిల్లలను అక్కున చేర్చుకుని వారి ఆలనా పాలన చూస్తూ వారిలో మానసిక స్థైర్యాన్ని నింపుతున్న సొసైటీ నిర్వాహకులను అభినందించారు. మహమ్మారి ఎయిడ్స్ బారిన పడిన అనేక మంది అనారోగ్యంతో బాధపడుతున్నారని అటువంటి పరిస్థితులు మళ్లీ రాకూడదని అన్నారు. ఎయిడ్స్ రహిత సమాజ లక్ష్యమే ధ్యేయంగా ప్రతి ఒక్కరూ పాటుపడాలి అని Desire society incharge P Lakshmanarao అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో వార్డు తెదేపా, వైసీపీ నేతలు అక్కిన లక్ష్మణరావు, సిరట్ల వాసు, ఎన్ఆర్ఐ గొందేసి సుధీర్ రెడ్డి, పూర్ణిమ, స్ఫూర్తి అనాథ ఆశ్రమం, ట్రూత్ ట్రస్ట్, జనరేషన్ యువ, రవీంద్ర ఇండియన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థులు పాల్గొన్నారు. ప్లకార్డులు ప్రదర్శిస్తూ ఆయా కాలనీల మీదుగా ర్యాలీ నిర్వహించారు.
గురించి అనేసి ఇదేంటంటే హెచ్ఐవి అనేది నివారణ ఒక్కటే మార్గము, దానికి ప్రొటెక్షన్ ఒక్కటే మార్గం కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఏంటంటే మున్ముందు కూడా ఏంటంటే మనం ఈ కార్యక్రమాన్ని ఇంకా ప్రజల్లో బాగా అవగాహన కల్పించి ముందు ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటూ, దాంట్లో భాగంగా ఏంటంటే ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ట్రూత్ ఆర్ఫనేజ్, అదేవిధంగా స్ఫూర్తి orphanage, Shri Ravindra Indian English medium school, దాంతోపాటుగా జనరేషన్ యువ, అదేవిధంగా పాత్రికేయ మిత్రులు, విలేకరులు, మా శ్రేయోభిలాషులైనటువంటి వెల్విషర్స్ అందరూ కూడాను, కేఎన్ఆర్ గారు, శ్రీ శ్రీ గొందేటి సుధీర్ రెడ్డి గారు ఎన్ఆర్ఐ, ఆయన కూడా మన ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. దాంట్లో భాగంగా ఏంటంటే సార్ ఎప్పుడు కూడా అంటే పిల్లలందరికీ కూడా అంటే ప్రతి సంవత్సరం కూడా సమ్మర్ క్యాంప్లో కొద్దిగా పార్టిసిపేట్ చేస్తూ లాస్ట్ ఇయర్ కూడా విద్యా కార్యక్రమానికి సంబంధించి ఒక వన్ ల్యాక్ రూపాయలు సపోర్ట్ కూడా చేయడం జరిగింది. Every alternate days, alternate months కూడా ఏంటంటే గ్రాసరీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమం ఎంత చక్కగా నిర్వహించినందుకు పిల్లలకి, అదేవిధంగా సంస్థ ప్రతినిధులకి, మిగతా ఎన్జిఓ మిత్రులందరికీ కూడా, అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా మన సుధీర్ రెడ్డి గారికి, నా వాసు గారికి, కేఎన్ఆర్ గారికి, అదేవిధంగా లక్ష్మణరావు గారికి, అందరికీ వచ్చిన ప్రతి మిత్రులందరికీ, అదేవిధంగా మా డిజైర్ సొసైటీ టీం, టెలికాల్ టీం అనే టీం ఉంటుందన్నమాట. ఆ టీం అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని ఎంత దిగ్విజయం చేసినందుకు మరోసారి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank.